Prashant Kishor. So మీ అందరికీ అంటే పాలిటిక్స్ను ఫాలో అయ్యే అందరికీ కూడా ఈ పేరు సుపరిచితమే. పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా సంచలనాలు సృష్టించిండు ప్రశాంత్ కిషోర్. తర్వాత రాజకీయ పార్టీ పెట్టడం మనందరికీ తెలిసిందే. అయితే రేవంత్ రెడ్డిని తెలంగాణకు వచ్చి మరీ ఓడగొడతా అని ప్రశాంత్ కిషోర్ సవాల్ విసురుతుండు. అసలు రేవంత్ రెడ్డికి ప్రశాంత్ కిషోర్కి మధ్యలో పంచాయతీ ఏంది, ఎందుకు వస్తా అంటుండంటే విషయం ఏంటంటే బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి, మనందరికీ తెలిసిందే. అయితే బీహార్ ఎన్నికల్లో ప్రచారం కోసం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డిని అక్కడ తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ప్లాన్ చేస్తుంది. అక్కడ ప్రచారం చేయించాలని కాంగ్రెస్ తరపున. ఇన్ఫ్యాక్ట్ దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తీసుకుపోతుంది కాంగ్రెస్ అధిష్టానం. Because తెలంగాణలో కాంగ్రెస్ మంచి హోల్డ్లో ఉంది, పురుషుల ఆధిపత్యంలో ఆధిక్యంలో ఉంది, అధికారంలో ఉంది. అయితే చాలా విషయాల్లో ఇటు బీసీ రిజర్వేషన్ల అంశంలో కావచ్చు, కులగణన చేసి బీసీ రిజర్వేషన్లు ఇవ్వడంలో కావచ్చు, లేకపోతే ఎస్సీ వర్గీకరణ అంశంలో కావచ్చు, ఇట్లా అనేక అంశాలలో అటు కేంద్ర ప్రభుత్వాన్ని పర్ఫెక్ట్గా డిఫెండ్ చేయడంలో రేవంత్ రెడ్డి వాళ్ళకు ఉపయోగపడుతుండు జాతీయ రాజకీయాలలో. అయితే అట్లాంటి రేవంత్ రెడ్డిని తెలంగాణకు పోయి ఓడగొడతా అంటుండు ప్రశాంత్ కిషోర్. విషయం ఏంటంటే ఒకసారి చూద్దాం. అయితే గతంలో రేవంత్ రెడ్డి గారు ప్రశాంత్ మన బీహారీలకు సంబంధించి ఏదో కామెంట్ చేసిండట, బీహార్లో తక్కువ చేసి మాట్లాడిండు. మరి అట్లా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి అలా బీహార్కి ఎట్లా వస్తాడు, తరిమి కొడతాం అదే అని చెప్పేసి అయితే మాట్లాడుతుండు. ఒకసారి క్లియర్గా ఈ విషయం చూసిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడతా. గతంలో బీహార్ ప్రజలపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై జనసూరజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ నేటికి ఫైర్ అవుతూనే ఉన్నాడట. ఆ రాష్ట్రంలో ప్రస్తుతం ఎన్నికలు జరుగుతుండటంతో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం సీఎం రేవంత్ రెడ్డిని బీహార్ ప్రచారంలో ఉపయోగించాలని చూస్తోంది. జనరల్గానే అధికారంలో ఉన్న ఏ పార్టీ కానీ వాళ్ళ ముఖ్యమంత్రులు ఎవరైనా వేరే రాష్ట్రం నుండి ఇంకో రాష్ట్రాలు తీసుకుపోయి స్టార్ క్యాంపెయినర్గా తీసుకుపోతారు అప్పుడప్పుడు. ఈ విషయం తెలుసుకున్న ప్రశాంత్ కిషోర్ బీహార్ ప్రజలను తక్కువ చేసి హేళనగా మాట్లాడిన రేవంత్ రెడ్డి తమ గడ్డపై అడుగు పెడితే తరిమి కొడతామని వార్నింగ్ ఇచ్చాడు. తాజాగా ఓ జాతీయ మీడియాతో జరిగిన ఇంటర్వ్యూలో పీకే మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో తెలంగాణకు వెళ్ళి మరీ రేవంత్ రెడ్డిని ఓడించి తీరుతానని సంచలన వ్యాఖ్యలు చేసిండు. తెలంగాణకు వెళ్ళి మరీ ఆయనను ఓడగొట్టేస్తా అని ఇంకా రకరకాల వ్యాఖ్యలు చేసిండు. రేవంత్ రెడ్డి ఏదో అదృష్టంతో ఆ పార్టీ ఈ పార్టీ మారి ముఖ్యమంత్రి అయ్యిండని, మళ్ళీసారి కాకుండా చేస్తా అని. సో కొంత మైండ్ గేమ్ ఆడే ప్రయత్నం అయితే ప్రశాంత్ కిషోర్ చేస్తుండు. Why because Prashant Kishor అనేటైనే political mind set, political దాన్ని ఏమంటారు ఆ స్ట్రాటజిస్టు. చాలా పార్టీలు అధికారంలో రావడానికి ఉపయోగపడే ఒకప్పుడు ఆయన ఐడియాస్, ఆలోచనలు. మరి ఈయన పార్టీ అధికారంలో రావడానికి ఏమైనా ఉపయోగపడతాయా లేదా తర్వాత ముచ్చట. కానీ అదేమంటారు చూడు, సొంత వైద్యం చేత కాదని డాక్టర్ ఆయనకు ఆయనకి వైద్యం చేసుకోరాదన్నట్టు, మంగళాయనకు ఆయన కటింగ్ ఆయనకి చేసుకోరాదన్నట్టు ఈయన పెద్ద పొలిటికల్ స్ట్రాటజిస్టు. చాలా పార్టీలన్నీ అధికారంలో తీసుకొచ్చినా అని చెప్తాడు ప్రశాంత్ కిషోర్. మరి ఈయన ఇప్పుడు అధికారంలోకి వస్తాడా రాడా? మరి ఆయనే ఇప్పుడు మిగతా పార్టీలకు నువ్వు వైద్యం చేసేటోని నీ వైద్యం నువ్వు చేసుకోగలుగుతావా లేదా అనేది ఇప్పుడు ఎదురు చూడాలి. అయితే రేవంత్ రెడ్డి గురించి ఇది జనరల్గా ఆయనకి ఏం తెలంగాణకు వచ్చి ఇప్పుడు స్ట్రాటజిస్ట్గా పనిచేసి రేవంత్ రెడ్డి ఓడగొట్టాలి పని కట్టుకొని అవన్నీ బంద్ చేసిండు, మస్తుగా సంపాదించకంటే సంపాదించిండు, సెటిల్ అయ్యిండు.
అట్లాంటి ఉద్దేశం లేకపోయినా మెంటల్గా రేవంత్ రెడ్డిని కొంచెం డిమోరలైజ్ చేసి, ఎందుకంటే ఆయనకు బీహార్లోకి పోయి కాన్ఫిడెంట్గా మాట్లాడి తెలంగాణలో ఉన్న మోడల్ని తీసుకుపోయి దేశవ్యాప్తంగా తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాడు. కర్ణాటక మోడల్ 6 గ్యారంటీ ఏదో గ్యారంటీ సక్సెస్ అయినాయో ఉచిత బస్సు అవి ఇవని, తెలంగాణలో 6 గ్యారంటీస్ ఎట్లయితే వర్కౌట్ అయినాయో అట్లా నేషన్ వైడ్ ఇట్లాంటి గ్యారంటీస్ ప్రకటించుకుంటూ పోతుంది కాంగ్రెస్ పార్టీ. సో ఇక్కడ బీహార్లో ఏమైనా అవకాశం ఉంటే కాంగ్రెస్కి అట్లాంటి అవకాశం ఇవ్వద్దు, రేవంత్ రెడ్డిని అట్లా మాట్లాడనీయకుండా చేసే ప్రయత్నంలో భాగంగా prashant kishor ఇట్లా మాట్లాడుతుండొచ్చు. సో అలాగే బీహార్ ప్రజల డిఎన్ఏ తెలంగాణ ప్రజల డిఎన్ఏ కంటే తక్కువ అయినప్పుడు, అంటే ఇట్లా ఎప్పుడు అన్నాడట, ఢిల్లీకి వచ్చి సాయం చేయమని నన్ను 3 సార్లు ఎందుకు అడిగాడని పీకే ప్రశ్నించాడు. వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీ, మోడీ ఎవరు కూడా రేవంత్ రెడ్డిని తన నుంచి కాపాడలేరని, అతన్ని ఖచ్చితంగా ఓడించి తీరుతానని ఈ సందర్భంగా prashant kishor తీవ్ర వ్యాఖ్యలు చేశాడు. సో ఖచ్చితంగా తెలంగాణ ఒయ్యి మరీ ఓడిస్తా అని చెప్పేసి ఓవైపు prashant kishor బహాటంగా వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు, మరి ఈయన బీహార్కు వెళ్ళి మరియు prashant kishor ఓటమిలో కారకుడైతాడా, కాంగ్రెస్ పార్టీ విజయంలో తన పాత్ర పోషిస్తాడా రేవంత్ రెడ్డి అనేది మాత్రం కాలమే నిర్ణయిస్తుంది. సో చూద్దాం. సో మొత్తంగా చాలా రోజుల తర్వాత prashant kishor పేరు తెర మీదకి వస్తుంది తెలుగు వార్తా కథనాలలో. మరి ఏం జరగబోతోంది రానున్న కాలంలో? నిజంగానే అక్కడ ఓడిపోయినా గెలిచినా ఇక్కడ ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని ఓడగొట్టడానికో లేకపోతే ఏదో ప్రయత్నం చేయక మానడు, ప్రయత్నం చేయడాన్ని కూడా నేను అంటలేను. ఏదో ఒక ఆయనకు తోచిన సలహాలు ఏమైనా ఇవ్వడమో, ఫోన్లో మాట్లాడడమో, ఇట్లా ఏరు అట్లా ఏరనేమో చెప్తే చెప్తుండొచ్చు. ఎందుకంటే అక్కడ ప్రత్యర్థిగా ఇప్పుడు ఆల్రెడీ రేవంత్ రెడ్డి మారిపోయాడు కాబట్టి. సో ఏది ఏమైనా బీహార్ వర్సెస్ తెలంగాణ లాగా ఈ ముచ్చటనైతే ముందడుకు పోతుంది. prashant kishor వర్సెస్ revanth reddy ఈ పంచాయతీ అనేది కొనసాగుతూనే ఉంది.